హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శివశంకర్ కోట, మీరు చూస్తున్నారు super Shiva vlogs. ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది, మన తమ్ముని చూసే వచ్చారు కాబట్టి. నేనైతే ఈరోజు నా ఛానల్ నేమ్ ఎందుకు చేంజ్ చేశాను దాని గురించి అయితే చెప్పబోతున్నాను. నేను అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం యూట్యూబ్ క్రియేటర్స్ అందరూ ఫస్ట్ ఒకటి ఆలోచించాలండి. ఫస్ట్ మనం ఛానల్ పెడదాము అనుకున్నప్పుడు ఫస్ట్ మన ఐడెంటిటీ ఛానల్ నేమ్, అంటే మనం ఏ ఛానల్ మీద గ్రో అవుదాం అనుకుంటున్నామో, ఏ నేమ్ మీద గ్రో అవుదాం అనుకుంటున్నామో మనకు ఫస్ట్ మెయిన్ ఛానల్ నేమ్ అనేది ఉండాలి. ఆ ఫస్ట్ ఛానల్ నేమే మనం మిస్టేకింగ్గా తీసుకున్నాం అనుకోండి, చాలా సఫర్ అవుతుంది. ఎందుకనంటే నేను ఆ ప్రాబ్లం ఫేస్ చేశాను కాబట్టి ఎస్పెషల్లీ ఈ వీడియో తీయాలనుకుంటున్నాను. ఎందుకనంటే మనం ఇప్పుడు ఒక నేమ్ పెట్టుకుంటాం. ఇప్పుడు మనకు చాలా మందికి వాళ్ళ స్వీట్ నేమ్స్ ఉంటాయి, వాళ్ళ సర్టిఫికేట్ నేమ్స్ ఉంటాయి. చాలామంది ఆ నేమ్స్ మీదనే ఛానల్స్ అనేవి క్రియేట్ చేసుకుంటూ ఉంటారు. యూనిక్యూ అనేది ఉండదు, అంటే ఒక ప్రత్యేకంగా ఐడెంటిటీ ఉండదు ప్రతి ఛానల్కి. కొత్తగా వచ్చే యూట్యూబర్స్కి, ఆల్రెడీ యూట్యూబర్స్కి తెలుసు, ఇప్పుడు క్రియేట్ చేసే వాళ్ళకి ఇప్పుడు ఈ వీడియో వాళ్ళకు యూస్ఫుల్ అవుతుందని నేను అనుకోవట్లేదు. ఇప్పుడు కొత్తగా వచ్చే యూట్యూబ్ ఛానల్స్ క్రియేట్ చేసుకుని వచ్చే వాళ్ళకైతే చాలా యూస్ఫుల్ అవుతుందండి. ఎందుకనంటే నేను అదే మిస్టేక్ చేశాను కాబట్టి మళ్ళీ అటువంటి మిస్టేక్ మీరు రిపీట్ చేయొద్దని చెప్పేసి ఈ వీడియో అయితే తీస్తున్నాను. సోది లేకుండా మన కంటెంట్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏంటంటే నేను first channel name Shiva vlogs అని క్రియేట్ చేసుకున్నాను. ఈ ఛానల్ నేమ్ మీద ఎన్ని ఛానల్స్ ఉన్నాయంటే అసలుకి ఒక 100 ఎబో ఛానల్స్ ఉన్నాయి. ఇప్పుడు 100 ఎబో ఛానల్స్ ఉన్నాయి, ప్లస్ వాళ్ళకి సబ్స్క్రైబర్స్ కూడా చాలా ఉన్నారు, వీడియోస్ కూడా చాలా ఉన్నాయి. ఇప్పుడు ఇంతమందిని దాటుకొని నేను వీడియోస్ తీస్తే రీచ్ అవుతుందా? ఇప్పుడు ప్రజెంట్ మనం YouTube ఛానల్ క్రియేట్ చేస్తాం. YouTube ఛానల్ క్రియేట్ చేయగానే మన ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి అయితే షేర్ చేస్తుంటాం వీడియోస్, కానీ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పేస్తుంటాం మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి. ఇప్పుడు వాళ్ళకి నచ్చుతుంది, ఎట్లాగో మన ఫ్రెండ్స్ కాబట్టి చచ్చినట్టు మన వీడియోస్ అయితే చూస్తారు, చూడాల్సిందే వాళ్ళు, ఇంకా మనం పెట్టే బాధ అట్లా ఉంటుంది కాబట్టి. ఇప్పుడు వీళ్ళు కాకుండా మనకు 500 సబ్స్క్రైబర్స్ కావాలి, ప్లస్ మళ్ళీ మనకి 3000 వాచ్ అవర్స్ కావాలి. అంటే ఓన్లీ మన ఫ్రెండ్స్ వల్ల అవుతుందంటే కాని పని. ఎందుకంటే మనకు బయట నుండి కూడా సబ్స్క్రైబర్స్ కావాలి, వాచ్ అవర్స్ కూడా పెరగాలి కదా. అట్లా అని చెప్పేసి వ్యూవర్షిప్ పెరగాలి అంటే మన దాంట్లో మంచి కంటెంట్ ఉండాలి, ప్లస్ మళ్ళీ మన ఛానల్కి అనేది యూనిక్నెస్ ఎక్కువ ఉండాలి. ఇప్పుడు మన ఫ్రెండ్స్ వేరే వాళ్ళకి చెప్తారు అంటే వర్డ్ ఆఫ్ మౌత్ అనేది చాలా ఉండాలన్నమాట. ఎట్లా అంటే ఇప్పుడు మన ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్కి సజెస్ట్ చేస్తాడు, ఎట్లా ప్రతి వాళ్ళకి వీడియో షేర్ చేసి ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకో, ఈ ఛానల్ మా ఫ్రెండ్ది గ్రో చేయండి, ఈ ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి అని ప్రతి ఒక్కరికైతే చెప్పలేరు కదా. అట్లా ఇప్పుడు అట్లా చెప్పుకుంటూ పోతే ఇప్పుడు కొంతమందికి లిమిటెడ్ ఫ్రెండ్సే ఉంటారు మనకి. ఇప్పుడు ఎంత లేదన్నా జస్ట్ నాకు 10 ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళకు 10 ఫ్రెండ్స్ ఉంటారు, అంతే తప్పించి ఈ వరల్డ్ వైడ్ అని కాదు కానీ మన తెలంగాణ స్టేట్లో, ఆంధ్ర స్టేట్లో మన తెలుగు పీపుల్స్కి మనం చేసే ఛానళ్ళు బట్టి రీచ్ కావాలనుకుంటే మనం మన ఛానల్ అనేది కొంచెం డిఫరెంట్గా పెట్టాలన్నమాట. మన ఛానల్ నేమ్ ఎట్లా పెట్టాలి? ఇప్పుడు నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఛానల్లో శివ వ్లాగ్స్ అని క్రియేట్ చేసిన. శివ వ్లాగ్స్ నేమ్స్ మీద ఆల్మోస్ట్ ఒక 100 ఎబో ఉన్నాయి. దాంట్లో 100 ఎబోలో వాళ్ళు సెర్చ్ చేస్తున్నారు, నా ఫ్రెండ్స్ కూడా, నా ఫ్రెండ్స్ సెర్చ్ చేస్తున్నారు, నా ఫ్యామిలీ వాళ్ళు, మా ఫ్యామిలీ రిలేటివ్స్కి కూడా చెప్తున్నారు. శివ వ్లాగ్స్ అని కొడితే నా ఛానల్ అయితే వస్తలేదు. అప్పుడు నేను థింక్ చేసి ఆలోచించి ఆలోచించి మన యూట్యూబ్లోనే ఫిల్టర్స్ అయితే ఉన్నాయి. మనం ఇప్పుడు ఏ ఛానల్ అయితే పెడదామని అనుకుంటున్నామో ఆ ఛానల్ని టైప్ చేసి ఆ సెర్చ్ బార్లో మనకైతే అక్కడ ఫిల్టర్స్ ఆప్షన్ ఉంటుంది. ఆ ఫిల్టర్స్ ఆప్షన్లో ఛానల్ని సెలెక్ట్ చేసినాం అనుకోండి, ఎన్ని ఛానల్స్ అయితే ఉన్నాయి, నువ్వు ఏ ఛానల్ మీద తీద్దాం అనుకుంటున్నావో, ఏ ఛానల్ మీద క్రియేట్ చేద్దాం అనుకుంటున్నావో నీ YouTube ఛానల్ని, దాని మీద ఎన్ని ఛానల్స్ అయితే ఉన్నాయి, అన్ని ఛానల్స్ని దాటుకొని నీది ముందుకు వెళ్ళగలదా అని ఆలోచించాలి. ఫస్ట్ థింగ్ అది మన మైండ్లో ఉంచుకోవాలి. ఎందుకనంటే ఇంతమంది ఛానల్స్ని దాటుకొని మన వీడియోస్ వెళ్ళాలంటే చాలా అంటే చాలా కష్టం. ఎందుకంటే మన దగ్గర అటువంటి కంటెంట్ ఉండాలి, ప్లస్ మన దగ్గర రీచ్ ఓవర్ ఉండాలి. మన అంతమందిని దాటుకొని వెళ్ళాలంటే అసాధ్యం అనే చెప్పుకోవచ్చు. ఇంకా ఎన్ని వీడియోస్ తీసినా కానీ ఎంత చేసినా కానీ ఇంకా సెట్ కాదనమాట మనకి. ఇప్పుడు మనం ఏం చేయాలి, యూనిక్గా ఆలోచించుకోవాలి. మన ఛానల్ ఉంటుంది, మన నేమ్ మీదనే ఛానల్ కొంచెం డిఫరెంట్ నేమ్ తోటి కొంచెం సబ్ డొమైన్ లాగా కొంచెం వేరేది ఏదన్నా యాడ్ చేయాలన్నమాట. ఇప్పుడు నేనేం నా ఛానల్కి యాడ్ చేసుకున్నానంటే super shiva vlogs అని యాడ్ చేశాను. ఈ ఛానల్లో కొంతమందే ఉన్నారు, వాళ్ళకి సబ్స్క్రైబర్స్ కూడా చాలా తక్కువ ఉన్నారు. నేను కంటిన్యూస్గా వీడియోస్ పోస్ట్ చేయడం వల్ల ఏదో ఒక వీడియో అయితే వైరల్ అవుతుంది. ఆ వీడియో వైరల్ అయినప్పుడు ఆటోమేటిక్గా కిందున్న వీడియోస్ అన్నీ కూడా వ్యూస్ పెరిగిపోతాయి ఆటోమేటిక్గా. మనం అలా ఆలోచించుకొని ఫస్ట్ మన ఛానల్ నేమ్ అనేది స్టార్టింగ్ మంచిగా తీసుకోవాలి. మళ్ళీ మళ్ళీ చేంజ్ చేసుకునేటట్టుగా కాకుండా ఆల్రెడీ నేను ఇప్పుడు ఒక 15 వీడియోస్ శివ వ్లాగ్స్ మీద తీశాను. ఇప్పుడు మళ్ళీ సడన్గా నేమ్ చేంజ్ చేసి super shiva vlogs అని చెప్తున్నాను. కొంచెం వ్యూవర్స్ కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంటారు అనమాట. ఆ కన్ఫ్యూజ్నెస్ అనేది మనం వాళ్ళకి ఉంచొద్దు. క్లియర్గా ఫస్ట్ నుండి మనం మంచిగా చెప్పి మన ఛానల్ని ప్రతి వీడియోలో కూడా ప్రమోట్ చేసుకునేటట్టుగా ఉండి ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్, షేర్, మీరు చూస్తున్నారు శివ వ్లాగ్స్ ఇలా చెప్తూ ఉంటాం కాబట్టి మనము ప్రతి వీడియోలో కూడా చూసే వాళ్ళకి శివ వ్లాగ్స్ శివ వ్లాగ్స్ అనే పడిపోతుంటుంది అనమాట. ఇప్పుడు కొత్తగా మళ్ళీ నేను చేంజ్ చేసి నా నేమ్ను కూడా మళ్ళీ ఇప్పుడు వాళ్ళకి ఈ సూపర్ శివ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్నాను అనుకో, కొంచెం అరే వీడేంది ఇన్ని ఛానల్స్ పెట్టుకుండా, అప్పుడే ఇన్ని ఛానల్స్ చేసేస్తుండా, ఎన్ని డబ్బులు వస్తున్నాయి ఏందో అని వాళ్ళు అనుకుంటారు. అట్లా ఏం కాదు. ఫస్ట్ మన ఛానల్ అనేది ఒక ప్రత్యేకంగా డిఫరెంట్ నేమ్ ఉండాలి. ఎవరు పెట్టుకొని పేరు అయితే చాలా బెటర్ మనకి. అట్లా కాదు అని చెప్పేసి ఇంకా అందరూ అన్న పేరే పెడతా నేను దాంట్లోనే వెళ్తా అంటే ఇంకా నీ కంటెంట్ అయితే బాగుండాలి, ప్లస్ మళ్ళీ మనకు ఇంకా కొంచెం లక్ కూడా కలిసి రావాలని చెప్తానండి. లేదు అట్లా కాదు, మంచిగా మన ఛానల్ డబ్బున ఫాస్ట్గా పోవాలి, మనకి ఫాస్ట్గా రీచ్ అవ్వాలి, మానిటైజేషన్ అవ్వాలనుకుంటే మాత్రం కొంచెం డిఫరెంట్గా ఆలోచించండి, డిఫరెంట్ నేమ్ తోటి రండి. ఇది మాత్రం నేను చెప్తాను. ఇప్పుడు ప్రాక్టికల్గా మీకు మన ఛానల్ని ఎన్ని ఛానల్స్ ఉన్నాయి, నువ్వు అనుకుంటున్న నేమ్ మీద నువ్వు ఎట్లా డిఫరెంట్గా ఆలోచించాలి అని చెప్పేసి ఇప్పుడు ప్రాక్టికల్గా నేను చేసి చూపిస్తాను. మీరైతే చూసి దాన్ని ఫాలో అయ్యి మీరు కూడా ఇప్పుడు యూట్యూబర్స్కి కానీ ఇప్పుడు కొత్తగా YouTube ఛానల్ క్రియేట్ చేద్దాం అనుకున్న వాళ్ళకి కానీ ఇదైతే చాలా యూస్ఫుల్ అవుతుందండి. ఇప్పుడైతే మనం ప్రాక్టికల్గా చేద్దాం. ఛానల్ నేమ్ ఎట్లా డిఫరెంట్గా యూనిక్గా పెట్టుకోవాలనేది ఇప్పుడైతే నేను ప్రాక్టికల్గా చేసి చూపిస్తాను.
ఇప్పుడు సెర్చ్ బార్లోకి వెళ్ళి మనం ఇక్కడ నేను శివ వ్లాగ్స్ అయితే సెర్చ్ చేస్తున్నాను. శివ వ్లాగ్స్ ఆల్రెడీ ఇక్కడ ఉంది. శివ వ్లాగ్స్ సెర్చ్ చేసినప్పుడు ఇక్కడ మనకు 3 డాట్స్ అయితే పక్కకు ఉంటాయి. ఇక్కడ 3 డాట్స్, ఈ 3 డాట్స్ దగ్గర సెర్చ్ ఫిల్టర్స్ దగ్గరకు వెళ్ళి ఇక్కడ టైప్స్ ఆల్ ఉంది కదా, ఆల్ దగ్గర మనం ఏం చేయాలంటే ఛానల్స్ అని చేసి ఇక్కడ అప్లై బటన్ అయితే చేసేసుకోవాలి. అప్లై చేసిన తర్వాత మనకు శివ బ్లాగ్స్ మీద ఎన్నెన్ని ఛానల్స్ ఉన్నాయో అన్ని ఛానల్స్ అయితే ఇక్కడ కనబడతాయి. Shiva vlogs 216 subscriber, Shiva vlogs, Shiva vlogs, Shiva vlogs, Shiva vlogs, ఇంకో చూడండి అన్నీ అవే, ఇంకా చాలా ఉంటాయి. ఇంకో శివ వ్లాగ్స్ ఇక్కడ 4.5K subscribers ఉన్నారు. ఇంతమందిని దాటుకొని మనం వెళ్ళాలంటే చాలా కష్టం అన్నమాట. ఈ నేమ్ మీద ఏదో రెండో మూడో ఉన్నాయంటే ఖచ్చితంగా వెళ్ళగలుగుతాం, కానీ ఇన్ని ఛానల్స్ని దాటైతే వెళ్ళాలంటే చాలా అంటే చాలా కష్టం. ఇది తెలియక చాలామంది మెయిన్ మిస్టేక్ చేస్తుంటారు ఛానల్ నేమ్ మీదనే. ఇలా అయితే కాకుండా కొంచెం మంచిగా యూనిక్గా పెట్టుకోండి, అంటే కొంచెం ప్రత్యేకంగా డిఫరెంట్గా ఉండాలి. అప్పుడైతే మన ఛానల్ అయితే ఖచ్చితంగా రీచ్ అవుతుంది. ఇంకా వేరే నేమ్ కూడా సెర్చ్ చేయొద్దు, చూద్దాం. స్వాతి కోట, సేమ్ మళ్ళీ సెర్చ్ ఫిల్టర్స్, ఆల్ ఫిల్టర్స్లలో ఛానల్స్ క్లిక్ చేసుకున్న తర్వాత అప్లై చేయాలి. అప్లై చేస్తే ఇంకో స్వాతి కోట మీద ఎన్ని ఉన్నాయో చూసుకోండి. కాకపోతే సబ్స్క్రైబర్స్ చాలా తక్కువ ఉన్నారు స్వాతి కోట మీద. ఇంకో 1.67K Swathi Prashanth officials అనమాట. స్వాతి కోట మీదనైతే లేదు. ఇప్పుడు స్వాతి కోట మీద ఛానల్ అయితే క్రియేట్ చేసుకున్నాం అనుకోండి మనము, ఖచ్చితంగా రీచ్ అనేది ఉంటుంది మంచిగా. ఎందుకంటే చాలా తక్కువ మంది ఉన్నారు కదా, చాలా ఛానల్స్ ఎక్కువ ఉన్నా కానీ ఇక్కడ వాళ్ళ సబ్స్క్రైబర్స్ అయితే తక్కువ ఉన్నారు, కంటెంట్ కూడా ఎక్కువ ఏం లేదనమాట వాళ్ళ దాంట్లో. వీడియోస్ చూద్దాం, ఏమైనా వీడియోస్ పెట్టారంటే షార్ట్స్ ఉన్నాయి, 3A shorts ఉన్నాయి దీంట్లో. ఇక్కడ వీళ్ళు కూడా షార్ట్సే పెట్టారు, కానీ కొంచెం తక్కువ వ్యూవర్స్ ఉన్నారు, వీడియోస్ కూడా కొంచెం తక్కువే ఉన్నాయి. సో మనం రెగ్యులర్గా కనుక పోస్ట్ చేసుకున్నాం అనుకోండి, ఖచ్చితంగా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మన ఛానల్ కూడా చాలా ఫాస్ట్గా గ్రో అవుతుంది. ఇట్లా చూసుకోవాలి ఫస్ట్ మన ఛానల్ ఏంటంటే మన ఛానలే నేమే ఫస్ట్ రీచ్ అవుతుంది ఎక్కువ చాలా మందికి అయితే. మన వీడియోస్ ఎంత మంచి కంటెంట్ తీసినాం అనుకో, ఎక్కువ వ్యూస్ వచ్చినాయి అనుకో, వాళ్ళు వేరే వాళ్ళకి సజెస్ట్ చేయడానికైతే మన ఛానల్ నేమ్ అయితే మంచిగా ఉండాలి. ప్లస్ వాళ్ళ సెర్చ్ చేస్తే ఫస్ట్ సెర్చ్ బార్లో వచ్చేటట్టుగా చూసుకోవాలి ఫ్రెండ్స్. అంతే.
చూసారు కదా YouTube ఛానల్ నేమ్ని ఏ విధంగా క్రియేట్ చేసుకోవాలో, ఎలా మన యూనిక్గా మన ఛానల్ని అయితే పబ్లిక్కి చూపించాలనుకుంటున్నామో ఆ విధంగానైతే మనం చూపించవచ్చు. మన ఛానల్ నేమ్ అనేది చాలా ఫాస్ట్గా కూడా గ్రో కావచ్చండి. మంచి కంటెంట్ ఉండి మంచిగా మనం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం అనుకోండి, ఖచ్చితంగా మన ఛానల్ అనేది గ్రో అవుతుంది, 100% గ్రో అవుతుందండి. ఇంతమంది ఛానల్స్ ఉన్నాయి, వాళ్ళవి గ్రో అయినప్పుడు మనది కూడా గ్రో అవుతుంది. కాకపోతే కొంచెం టైం అయితే పడుతుంది. ఖచ్చితంగా పేషెన్స్ అనేది ఉండాలి ప్రతి మనిషికి కూడా. పేషెన్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా క్లిక్ అవుతామండి. ఇప్పుడు కాకున్నా సరే మనం ఒక 3 మంత్స్ తర్వాత, ఒక 4 మంత్స్ తర్వాత, 5 మంత్స్ తర్వాత ఖచ్చితంగానైతే మన ఛానల్ అనేది గ్రో అవుతుంది. ఇది మాత్రం పక్కా. కాకపోతే కొంచెం మంచి కంటెంట్ ఉండాలి మన దాంట్లో. మంచిగా లాంగ్ వీడియోస్ తీయాలి, షార్ట్స్ తీయాలి, మనం ఎట్లా సబ్స్క్రైబర్స్ తెచ్చుకోవాలనే విధంగా ఆలోచించాలండి. జెన్యున్గానే చేసుకుంటే బెటర్. ఎందుకంటే ఇట్లా పెయిడ్ అవి ఇవి అనేటివి అన్నీ ఫేక్. ఇట్లా మనం జెన్యున్గా మన కంటెంట్ ఇచ్చు, ఒరిజినల్ కంటెంట్ ఇస్తూ, మన ఒరిజినల్ వాయిస్ ఇస్తూనే చేసినాం అనుకోండి, ఖచ్చితంగా ఏదో ఒక రోజు అయితే మన ఛానల్ అయితే గ్రో అవుతుంది, ఖచ్చితంగా గ్రో అవుతుంది. ఇదైతే నేను చెప్పగలను. మీకు కనుక నా వీడియో నచ్చినట్లుంటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఎటువంటి కంటెంట్ మీద వీడియోస్ తీయాలన్నా కూడా నాకు కామెంట్ చేశారనుకోండి, ఖచ్చితంగా అటువంటి కంటెంట్ మీద వీడియోస్ అయితే తీస్తాను నేను కన్ఫర్మ్గా.